Are three sixty న్యూస్కి స్వాగతం. సుప్రీంకోర్టు తీర్పును బాధ్యత వహిస్తూ ఏసీ ఏపీ అసెంబ్లీలో వర్గీకరణ బిల్లును ఆమోదించాలి అని ఏపీఎంఆర్పీఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ దాదిపోగు నవీన్ మాదిగ డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు తీర్పును బాధ్యత వహిస్తూ ఏపీ అసెంబ్లీలో వర్గీకరణ బిల్లును ఆమోదించాలి అని ఏపీఎంఆర్పీఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ దాదిపోగు నవీన్ మాదిగ డిమాండ్ చేశారు. ఈ మేరకు సోమవారం కర్నూలు నగరంలో సెంట్రల్ ప్లాజా ఏపీఎంఆర్పీఎస్ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు కిరణ్ మాదిగ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏపీఎంఆర్పీఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ దాదిపోగు నవీన్ మాట్లాడుతూ ముప్పై ఏళ్లుగా మాదిగలు ఎన్నో ఉద్యమాలు చేసి తమ ప్రాణాలు అర్పించి అసువులు బాసిన అమరులకు సుప్రీంకోర్టు తీర్పును అంకితం చేస్తున్నట్లు పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు సైతం అసెంబ్లీలో బిల్లు ఆమోదించాలి అని, వర్గీకరణ ఫలాలను అందరికీ చేరువ అయ్యేందుకు కృషి చేయాలి అని డిమాండ్ చేశారు. ఏపీఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు కిరణ్ మాదిగ మాట్లాడుతూ రాజ్యాంగ ఫలాలు ప్రతి పౌరుడికి అందేలా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని ఏపీఎంఆర్పీఎస్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు కిరణ్ మాదిగ అన్నారు. సుప్రీంకోర్టు తీర్పును శిరసా వహించాలి అని, వర్గీకరణ బిల్లు ఆమోదించి అర్హత కలిగిన అందరికీ వర్తింపచేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు జయన్న, రాముడు, కృపాకర్, జయరాం, ఆనంద్, ఇజ్రాయెల్, చంటి, వినోద్, మద్దయ్య, అరుణ్, దానం, సుకన్యమ్మ, రూతమ్మ తదితరులు పాల్గొన్నారు.
మాదిగలు ఎన్నో ఉద్యమాలు చేసి ఎంతోమంది ఈ యొక్క ఉద్యమ పోరాటంలో ప్రాణాలు అర్పించి జాతి ప్రయోజనాల కోసం అసువులు బాసినటువంటి వారికి ఈ యొక్క గౌరవ సుప్రీంకోర్టు తీర్పు వారికే అంకితమనేసి ఈ యొక్క సందర్భంగా మేము తెలియజేస్తూ, అదేవిధంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ బిల్లు పార్లమెంటు ఇవ్వడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేసి ప్రత్యేక అసెంబ్లీ ఏర్పాటు చేసి మన యొక్క రాష్ట్రంలో ఆ యొక్క వర్గీకరణ బిల్లును చట్టబద్ధం చేయాలనేసి మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు ఆదేశాలను వచ్చిన వెంటనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క సంవత్సరంలోనే, ఈ యొక్క విద్యా సంవత్సరంలోనే వర్గీకరణ బిల్లును ఆమోదింపజేస్తాం, అలాగే ఇచ్చిన నోటిఫికేషన్లను కూడా సవరి సవరణ చేసి ఉద్యోగాలు కల్పిస్తామనేసి సెలవు ఇవ్వడం మాకు నిజంగా సంతోషించదగ్గ విషయము. అలాగే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క వర్గీకరణ బిల్లును ప్రత్యేక అసెంబ్లీలో ఏర్పాటు చేసి చట్టబద్ధత కల్పించి వర్గీకరణ ఫలాలను వెంటనే అందింప అందజేయాలనేసి మేము ఏపీఎంఆర్పిఎస్ తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేగాక ఈ వర్గీకరణ విషయంలో ఎటువంటి నాన్చుడు ధోరణి లేకుండా ముందుకు తీసుకొని వెళ్ళాలనేసి నేను కోరుతూ ఈ యొక్క వర్గీకరణను వెంటనే అమలు చేయాలనేసి ఏపీఎంఆర్పిఎస్ తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుతూ, అలాగే ఈ యొక్క వర్గీకరణ విషయంలో ఆలస్యం చేస్తే ఈ యొక్క పోరాటానికి కూడా ఏపీఎంఆర్పిఎస్ తరఫున మేము ముందుంటామని అనేసి తెలియజేస్తూ ముగిస్తాం.
సుప్రీంకోర్టు ధర్మాసనానికి, ఏడుగురు ధర్మాసనానికి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గత ఇరవై నాలుగేళ్లుగా న్యాయస్థానం నందు ఒక జాతి, అణగారిన జాతి వాళ్ళ ఘోష సుప్రీంకోర్టులోనే, వాళ్ళ గొంతు సుప్రీంకోర్టులోనే చిక్కుకుందనేసి మేము సెలవిస్తూ, మొన్న ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో ఎస్సీ క్లాసిఫికేషను కంపల్సరిగా చేయ చేయాల్సిందే. ఎందుకంటే రాజ్యాంగ ఫలాలు ఏవైతే ఉన్నాయో అవి హీనాతి హీనంగా సమాజానికి దూరంగా అట్టడుగు స్థానంలో ఉన్న కులాన్ని, ప్రతి కులానికి ప్రతి వ్యక్తికి రాజ్యాంగ ఫలాలు అందాలా అనేదే రాజ్యాంగం యొక్క లక్షణం. మన దేశంలో, మన భారతదేశంలో చివరిన ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పౌరుడికి రాజ్యాంగ రిజర్వేషన్ ఫలాలు అందాలా అనేది మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి యొక్క లక్షణం. ఇదేదో మాదిగల కోసమే మేము చేస్తున్న పోరాటం అయితే కాదు. మా ఉపకులాలుగా ఉన్నటువంటి రెల్లి సోదరులకు మాస్టిక్, బైనేని, కొమ్ము బైనేని, బైండ్ల, బేడ బుడగ జంగం, ఇటువంటి సమాజంలో ఇంకా రానటువంటి ఏ జాతులైతే ఉన్నాయో, సంచార జాతులుగా మిగిలిపోయినటువంటి ఏ జాతులైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఉద్యోగాల్లో, చదువులో అవకాశాలు తప్పకుండా కలిగించాలా అని మేము ఇన్నేళ్ళుగా, ముప్పై ఏళ్ళు, గత ముప్పై ఏళ్ళుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి దండోరగా ఆవిర్భవించి పోరాడుతూ ఉన్నది. ఇందులో అనేక మంది అసూలు బాసినారు. ముందుగా వాళ్ళకు కూడా ఈ పోరాట ఈ పోరాటం కోసము, ప్రజల హక్కుల కోసము అమరులైన వీరులకు ఈ సందర్భంగా మన ప్రెస్ మీడియా తరఫున ప్రింట్ మీడియా తరపున వాళ్లకు జోహార్లు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో దాన్ని వెంటనే రాష్ట్రం మన ఆంధ్ర ప్ర